శంకర్ విలాస్ బ్రిడ్జిపై కూటమి నేతలకు అంబటి మూడు ప్రశ్నలు ఏంటో చూద్దాం.
పెమ్మసాని గారు is a sole responsible for this. నేను అన్నాను, పెమ్మసాని గారే దీనికి సమాధానం చెప్పాలి, ఎమ్మెల్యేలు ఏముందిలే డమ్మీలు అన్నాను. 100% both the MLAs are dummies. ఆ సేతుబంధు బ్రిడ్జ్ అయినా కరెక్ట్గా చేస్తున్నారండి. మేము చెప్పాం కదా, ముందు ఆర్యూబీలు వెయ్యండి అని చెప్పాం ఆ రోజు జాయింట్ యాక్షన్ కమిటీలో. విన్నారా? వినలా, పడగొట్టేశారు. ఎట్ట పడగొట్టారని నాకు అర్థం కాలేదు. ఆర్యూబీలు వేసి పడగొట్టాలి. సెంట్రల్ గవర్నమెంట్ పార్ట్ ఉందే, ఆ పార్ట్ దాన్ని పడగొట్టడానికి కావలసిన అన్ని పర్మిషన్లు తీసుకొని పడగొట్టాలి. ఇవాళ ఆ బ్రిడ్జి రైల్వే దగ్గర ఉన్నటువంటి పార్టుని పడగొట్టడానికి ఇంతవరకు పర్మిషన్ లేవు. పర్మిషన్ తీసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఎప్పుడు? పడగొట్టేసిన తర్వాత. ల్యాండ్ ఎక్విజిషన్ చేయాలి. ఆ రోజు చెప్పారు, అయ్యా ఇది చాలదు, ఈ పక్కన 17 అడుగుల రోడ్డు, ఇంకా పెద్ద రోడ్డు కావాలి, మీరు కావాలంటే మమ్మల్ని రౌడీజం చేసి పలగొట్టడం కాదు, ల్యాండ్ ఎక్విజిషన్ ప్రకారం చేయండి అన్నారు. అది వినలా. ఏం చేశారు పాప, వినకపోతే మా దగ్గరికి వచ్చారు. మేము చెప్పాం వినలా, కోర్టుకు వెళ్ళారు. కోర్టు ఏముంది, ముందు you go for land acquisition ఉంది. ఇప్పుడు పడగొట్టిన తర్వాత, ఇప్పుడు బాధితులందరూ కోర్టుకు వెళ్ళిన తర్వాత ముందు ల్యాండ్ ఎక్విజిషన్ చేయొద్దండి. బ్రిడ్జి పడగొట్టిన తర్వాత ల్యాండ్ ఎక్విజిషన్ చేస్తారు. కోర్టు చెబితే ల్యాండ్ ఎక్విజిషన్ చేస్తారు. ఎప్పుడు? పడగొట్టేసిన తర్వాత. బుద్ధి జ్ఞానం ఉందా అని అడుగుతా ఉన్నా. చైతన్యవంతం చేస్తాం ప్రజల్ని, ప్రజా ఉద్యమం కూడా దీన్ని నిర్మిస్తాం, కార్యాచరణ కూడా మేము వెళ్తామని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను.